Hello friends, welcome to my channel. ఈ వీడియోలో కొబ్బరితో ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఎప్పుడైనా ఐస్ క్రీమ్ తినాలి అనిపిస్తే ఇలా ఒక కొబ్బరి ఉంటే సరిపోతుంది. అన్నీ ఇంట్లో ఉండేవాటితోనే ఇలా కొబ్బరితో ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి క్రీమ్ కానీ మిల్క్ పౌడర్ కానీ యూజ్ చేయట్లేదు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ దానికోసం 1 కప్ వరకు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. పైన ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసి కట్ చేసుకొని తీసుకున్నాను. దీనిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో ఒక అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు వాటర్ ప్లేస్లో పాలని అయినా యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు ఏం లేకుండా ఫైన్ పేస్ట్లా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే ఐస్ క్రీమ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిని ఇలానే పక్కన పెట్టుకోవాలి. మరోవైపు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 1 కప్ చిక్కటి పాలని పోసుకోవాలి. నేను ప్యాకెట్ పాలనే తీసుకున్నాను. మీరు ఈ పాల ప్లేస్లో గేదె పాలైనా వాడచ్చు. దీనిని పొంగు వచ్చేంతవరకు మరిగించుకోవాలి. అంతలో ఒక గిన్నెలో 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి అలాగే ఒక అరకప్పు చిక్కటి పాలని పోసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఐస్ క్రీమ్ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మీరు కార్న్ఫ్లోర్ వేయకపోతే కొంచెం టేస్ట్ మిస్ అవుతుంది, ఖచ్చితంగా వేయండి. ఇప్పుడు దీనిని ముద్దలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఈ కార్న్ఫ్లోర్ పాలని పక్కన పెట్టుకోవాలి. ఈ పాలు ఇప్పుడే మరగడం స్టార్ట్ అయ్యాయి. ఇలా మరుగుతున్నప్పుడు దీనిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం ఇందాక కలుపుకున్న కార్న్ఫ్లోర్ పాలని ఇందులో మిక్స్ చేసుకోవాలి. మనం తక్కువ క్వాంటిటీని చేసుకుంటున్నాం కాబట్టి త్వరగా అడుగు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇలా కాస్త చిక్కబడ్డాక ఇందులో అరకప్ షుగర్ని వేసుకోవాలి. మీరు మీ స్వీట్నెస్ని బట్టి షుగర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం చేసే క్వాంటిటీకి షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీనిని కాసేపు కుక్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కుక్ చేసుకోవాలి. అడుగు మాడిపోకుండా చూసుకోండి. కొద్దిసేపటి తర్వాత చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇది పూర్తిగా చల్లారాక మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న కొబ్బరి మిశ్రమంలో వేసుకొని దీన్ని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా ఉంటే సరిపోతుంది, మరీ పల్చగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. ఇప్పుడు దీనిని ఏదైనా స్టీల్ బాక్స్లో కానీ కుల్ఫీ మౌల్డ్లో కానీ ఇంట్లో ఉండే స్టీల్ గ్లాస్లోనైనా ఫ్రీజ్ చేసుకోవచ్చు. దీనిని ఇలా స్టీల్ బాక్స్లో పోసుకున్నాక దానిపైన అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసి మూత పెట్టి ఒక 7 to 9 hours వరకు ఫ్రీజ్ చేసుకోవాలి. లేకపోతే ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసుకున్నా సరిపోతుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని హై టెంపరేచర్ పెట్టుకొని ఫ్రీజ్ చేసుకోండి. ఓవర్ నైట్ తర్వాత మీకు చూపిస్తున్నాను ఎంత పర్ఫెక్ట్గా ఫ్రీజ్ అయిందో మీరే చూడండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనిని డీమోల్డ్ చేసుకోవాలి. దానికోసం ఇలాగా ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని ఆ వాటర్లో దీన్ని కాసేపు పెట్టి చేతితో ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఇలా చేయడం కష్టం అనిపిస్తే ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీనిని ఇప్పుడు పైన టూటీ ఫ్రూటీతోని గార్నిష్ చేసుకుంటున్నాను. అది మీ ఆప్షనల్. చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఉండే వాటితోనే కోకోనట్ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. వెంటనే మీరు కూడా ట్రై చేయండి. ఈ ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరూ దీన్ని చాలా ఇష్టంగా తింటారు. Please like and subscribe my channel for more videos. Thank you for watching.